పరిటాల శ్రీరామ్ కి భారీ ఆఫర్ ఇచ్చారట చంద్రబాబు నాయుడు. పరిటాల శ్రీరామ్ పరిటాల రవి తర్వాత అంతగా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో పరిటాల శ్రీరామ్కి మంచి ఆదరణని అయితే అందించారు. సో టికెట్ కోసం పరిటాల శ్రీరామ్ గతంలో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు గట్టిగా అయితే బుద్ధి చెప్పారు. పరిటాల శ్రీరామ్ తన విక్టరీని నమోదు చేసుకుని ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. ప్రస్తుతం రాప్తాడు నియోజకవర్గం నుంచి మరి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి భారీ విక్టరీతో అయితే గెలిచారు. ప్రస్తుతం పరిటాల శ్రీరామ్ అయితే గెలిచినటువంటి తర్వాత ఎంతగానో తన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం వీటికి సంబంధించినటువంటి విషయంలో పరిటాల శ్రీరామ్ జూనియర్ ఎన్టీఆర్కి కూడా కృతజ్ఞతలు తెలియజేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సో చంద్రబాబు నాయుడు కూడా ఆయనకి ఒక మంచి ఆఫర్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఆయనకు నామినేటెడ్ పోస్ట్ ని కూడా పరిటాల శ్రీరామ్కి మన చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల తర్వాత అంత ఆసక్తికరమైనటువంటి విషయాలే మారింది. సో మొత్తానికి రాప్తాడు ఎన్నికల ఫలితాలపై స్పందిస్తూ ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట మీద నిలబడి మరి ఆ మీసాన్ని కట్ చేసుకున్నందుకు ధన్యవాదాలంటూ ప్రకాష్ రెడ్డికి సంబంధించిన విషయాలపై వైసీపీ నాయకుల్లో నువ్వు ఒక అరుదైన రకమని రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే పరిటాల శ్రీరామ్ అయితే ట్వీట్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో సంచలనంగా మారింది. అలాంటి ఒక ఛాలెంజింగ్ విక్టరీని సాధించినందుకు ఆయనకు ఒక పదవి ఇవ్వడానికి చంద్రబాబు చూస్తున్నట్టుగా సమాచారం.